అధికార వైసీపీ ఎన్నికల ప్లాన్ రెడీ అయింది. 175కి 175 సీట్లు గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న వైసీపీ అధినేత జగన్ భీమిలి నుంచి ఈ నెల 25న ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెట్టనున్నారు. రాష్ట్రాన్ని 5 జోన్లుగా విభజించి ప్రతి జోన్లో కార్యకర్తలతో ముఖాముఖి ఒక బహిరంగ సభ నిర్వహించేలా ప్లాన్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో 175 స్థానాలలో గెలుపే లక్ష్యంగా వైసీపీ దూసుకెళ్తోంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో వైసీపీ అధిష్టానం ప్రచారంపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా ఉత్తరాంధ్ర నుంచి వైసీపీ ఎన్నికల శంఖారావం పూరించాలని నిర్ణయించింది. ఈ నెల 25న సీఎం జగన్ అధ్యక్షతన ఉత్తరాంధ్ర 6 జిల్లాలకు సంబంధించి భీమిలీలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నారు. ఈ సభ నిర్వహణపై ఉత్తరాంధ్ర జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేశారు. తొలి బహిరంగ సభ ద్వారా ఉత్తరాంధ్ర కార్యకర్తలు, అభిమానులకు సీఎం జగన్ దిశానిర్దేశం చేస్తారని తెలిపారు మంత్రి బొత్స. ప్రతి నియోజకవర్గం 5 నుంచి 6 వేల మంది కార్యకర్తలు హాజరయ్యే అవకాశం ఉందన్నారు. ఉత్తరాంధ్రపై సీఎం జగన్ కు ప్రత్యేక శ్రద్ధ ఉందని, అందుకే ఈ ప్రాంతం నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెడుతున్నారన్నారు. సీఎం జగన్ అధ్యక్షతన రాష్ట్రాన్ని 5 జోన్లుగా విభజించి కేడర్ సమావేశాలకు ప్లాన్ చేశారు. ఎన్నికల ప్రచారంలో పార్టీ క్రియాశీలక కార్యకర్తలతో సీఎం సమావేశమవుతారని, 2 నెలల్లో జరిగే ఎన్నికలకు పార్టీ కేడర్ను సన్నద్ధం చేయడమే లక్ష్యంగా ఈ భేటీలు జరుగుతాయన్నారు వైవి సుబ్బారెడ్డి. ఈ 4.5 ఏళ్లలో చేసిన అభివృద్ధిని ప్రజలకు చేర్చే విధంగా చర్చిస్తారన్నారు. పార్టీలో అసంతృప్తులు తొలగించడం, ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులకు గల కారణాలను నేరుగా సీఎం వివరించి చెబుతున్నారన్నారు వైవి. మొత్తానికి అధికార పార్టీ అభ్యర్థుల ఎంపిక దాదాపు పూర్తి చేసుకుని ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతుంటే ప్రతిపక్షాలు ఇంకా సీట్ల సర్దుబాటు చర్చల్లోనే ఉన్నాయన్న చర్చ జోరుగా నడుస్తోంది.